హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం zaheerabad టు బీదర్ హైవేలో ఉన్నాం. మీరు చూడొచ్చు, ఈ హైవే వచ్చేసి మనకు zaheerabad టు బీదర్ హైవే అండి, స్టేట్ హైవే. ఈ హైవే నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ 500 మీటర్స్లోనే మనకు ఈరోజు 20 గుంటల భూమి సేల్కి వచ్చింది. చాలా అర్జెంట్లో మంచి ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి. మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకు Sangareddy డిస్టిక్ zaheerabad డివిజన్ zaheerabad మండల్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇక్కడ వెంచర్ అవుతున్నాయి. ఈ వెంచర్ బ్యాక్ సైడ్లోనే మనకు 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. zaheerabad నుంచి చూసుకుంటే కేవలం ఒక 5 కిలోమీటర్స్ మాత్రమే ఈ ప్రాపర్టీ ఉంటుంది. NH 65 Mumbai highway నుంచి బీటీ రోడ్ నుంచి మట్టి రోడ్ రావాలి. ఒక 500 మీటర్స్ రాగానే ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చింది. టోటల్ ల్యాండ్ వచ్చేసి వీళ్ళకు 2 ఎకర్స్ ఉంది ఫ్రెండ్స్. ఇందులోంచి 2 పార్ట్స్ చేసి మనకు 20 గుంటలు మాత్రం సేల్ చేస్తున్నారు. ఇలా ఇక్కడ నుంచి మనకు 20 గుంటలు ఇస్తారు. మీరు సాయిల్ చూస్తున్నారు, ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ కానీ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. చిన్న ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. SS 15 ఏదైతే zaheerabad టు బీదర్ హైవే ఉందో ఆ హైవే నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్, అది కూడా ముందు మనకు మ్యాప్ రోడ్ ఉంటుంది. ఎనీ టైం కార్ వచ్చేటట్టు దారి, పెద్ద రోడ్ ఉంది ఆల్రెడీ. ఆ రోడ్కి ఫస్ట్ బిట్, మీరు కార్ ఆగింది కదా, ఈ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. 1,50,000 గుంట చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. 1,50,000కు గుంట, 20 గుంటల భూమి మనకు సేల్కు రావడం జరిగింది. ఇది zaheerabad మండల్లో వస్తుంది. మనకు లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్ zaheerabad NH 65 Mumbai highway ఏదైతే ఉందో అక్కడ నుంచి కేవలం 5 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కి వచ్చింది. చూడండి, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే చాలా రేట్లు పెరిగే అవకాశం ఉన్నాయి. నీమ్స్ ఏరియాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇక్కడ నుంచి నీమ్స్ వచ్చేసి జస్ట్ 3 కిలోమీటర్స్ వస్తుంది. హైవే నుంచి 5 కిలోమీటర్స్. మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. zaheerabad దగ్గరలో ప్రాపర్టీస్ చూస్తే చూడండి, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. వీళ్ళ దగ్గర బోర్ కూడా ఉంది, ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. కానీ వీళ్ళు బోర్ మాత్రం ఇయ్యరు. ఇక్కడ ఫస్ట్ బిట్ అండి మనకు హైవేకి. Thank you.